Welcome to Channel18. చూస్తూనే ఉండండి మా Channel18 news.
అరాచక శక్తుల నుంచి దేశాన్ని రక్షించాలని అమ్మవారిని ప్రార్థించినట్లు త్రిపుర రాష్ట్ర గవర్నరు ఎన్. ఇంద్రసేనారెడ్డి చెప్పారు. నవరాత్రుల్లో ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మిగా దర్శనమిస్తున్న అమ్మవారిని ఎమ్మెల్యేలు సుజనా చౌదరి, కామినేని శ్రీనివాసరావులతో కలిసి ఆయన దర్శించుకున్నారు. అనంతరం గవర్నరు ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ రావణ సంహారం కోసం శ్రీరాముడు 9 రోజుల పాటు పూజలు చేసినట్లు చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ దేశంలోని శక్తిపీఠాలను అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు. గత వారం త్రిపుర రాష్ట్రంలోని త్రిపుర సుందరి దేవిని దర్శించుకున్నానని, ఈ రోజు మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారిని దర్శించుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. దేశ ప్రజలందరికీ ఆయుర ఆరోగ్యాల ఐశ్వర్యాలను అమ్మవారు ప్రసాదించాలని ఆకాంక్షించారు. దసరా మహోత్సవాలను ఘనంగా నిర్వహించినట్లు రాష్ట్ర ప్రభుత్వానికి, దుర్గగుడి దేవస్థాన ఈవోకు అభినందనలు తెలిపారు. త్రిపుర గవర్నరు ఎం ఇంద్రసేనారెడ్డికి ఎమ్మెల్యేలు సుజనా చౌదరి, కామినేని శ్రీనివాసుకు వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ ఈవో సీనానాయక్ అమ్మవారి చిత్రపటం, తీర్థప్రసాదాలు అందజేశారు.
దుష్టశక్తి అయినటువంటి రావణ్ణి సంహరించటానికి 9 రోజులు నవరాత్రి పూజలు చేస్తూ వారిని సంహరించడం జరిగింది. దానికి ప్రతీకగా అదే రకంగా ఈరోజు మన యొక్క కనక దుర్గమ్మ గారి 9 రోజులు 9 రకాలైనటువంటి పూజలను నిర్వహిస్తూ ఈరోజు దేశంలో ఉన్నటువంటి శక్తులు, అరాచక శక్తులు ఎవరైతున్నారో వాటి నుండి కాపాడాలి అనేటువంటి ఆలోచనతోటి ఈరోజు అమ్మవారిని కోరుకోవటానికి ఇక్కడికి రావటం జరిగింది. నరేంద్ర మోడీ గారు దేశంలో ఉన్నటువంటి అన్ని శక్తి పీఠాల్ని అభివృద్ధి చేస్తూ గత వారమే నేను గవర్నర్గా ఉన్నటువంటి త్రిపురలో త్రిపుర సుందరి ఆలయాన్ని, త్రిపుర సుందరి దేవిని సందర్శించుకోవటం, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవటం జరిగింది. అక్కడి నుండి ఇక్కడికి ఈరోజు ఈ శక్తి అయినటువంటి దుర్గా మాతను పూజించి తెలుగు ప్రజలే కాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని కల్పించాలని చెప్పి ప్రార్థించటానికి ఈ రోజు ఇక్కడికి రావటం జరిగింది. ఈ యొక్క నిర్వాహకులు భక్తులకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సౌకర్యాలు కలిగిస్తూ ఈ నవరాత్రి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తున్నందుకు ఈవో వారి యొక్క బృందానికి, అదే రకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం కొరకు అనేక మంది స్వతహాగా సేవ చేయటానికి వచ్చినటువంటి కార్యకర్త సోదరులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ యొక్క ఈ కాళీ దుర్గా మాతాని మరొకసారి అందరికీ ఆయుష్ ఆరోగ్యాన్ని కల్పించాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.